ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః.
ఏకదంతాయ విఘ్న వినాశినే శివదుదారసి వరదమూర్తయే
ఓం సుముఖాయ నమః. రాజరాజేశ్వర దేవతాముద్దిశ్య పార్వతీ రాజరాజేశ్వర దేవతా ప్రీత్యర్థం లోక కళ్యాణార్థం అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాన షష్ఠి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణ మాసే కృష్ణపక్షే ఏకాదశ్యాం శుభతిథౌ భౌమవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే వంగుణ విశేషణ ప్రతిష్టాయాం శుభతిథౌ పార్వతీ రాజరాజేశ్వర దేవతా ప్రీత్యర్థం దేవాదాయ శాఖ మంత్రవర్యాణాం కొండా సురేఖ నామధేయస్య పశు పసునుర్గోత్రోద్భవస్య కొండా మురళి నామధేయస్య ధర్మపత్న్యాః సురేఖా నామధేయాయాः పుత్రస్య
పుత్రికాయాः సునీతా పటేల్ నామధేయస్య అభిలాష నామధేయస్య శ్రేష్ఠా పటేల్ నామధేయస్య మురళీకృష్ణ నామధేయస్య సహ కుటుంబానాం ఐశ్వర్యావృద్ధ్యర్థం ప్రీత్యర్థం
అభిలాష్ నామధేయస్య సునీతా నామధేయాः క్షేమస్థైర్యాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం పార్వతీ రాజరాజేశ్వర దేవతా ప్రీత్యర్థం విశేష అర్చన పూజాం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిగుం భవామగే కవిం కవీనా జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం.
ఓం సుముఖాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం గజకర్ణికాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః.
లక్ష్మీ గణపతి దేవతాభ్యో నమః. యా ఫలినీర్యా బలా పుష్పాయాచ్చ పుష్పిణీః.
ముంఛంద కుంభద
కర్పూర గౌరంగరణావతారం సంసారసారముజేంద్రహారం హృదయారవిందేన భవం భవానీ సహితం నమామి. ఆనంద కర్పూర నీరాజన దీపం సమర్పయామి.
పూర్ణీరాజనదీపం సమర్పయామి.
తన్నో దంతి ప్రచోదయాత్. మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్.
సమర్పయామి.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు
లక్ష్మీ గణపతి దేవరాయణ మహాదేవస్య దర్శనార్థం పూజార్థం అనుజ్ఞాం దాతవస్య దేవస్య పత్నే నమః.
మహాదేవస్య దర్శనార్థమనుజ్ఞా. ఓం సర్వస్య దేవస్య పత్రే నమః.
ఓం ఈశానస్య దేవస్య పత్నే నమః.
ఓం పద్మదే దేవస్య పత్రే నమః.
ఓం ఓం భీమస్య దేవస్య పత్నే నమః.
దేవస్య పత్రే నమః. ఓం మహదో దేవస్య పత్రే నమః.
ఓం త్రినేత్రం త్రిగుణాకారం త్రినే.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకది శ్రీమన్మందకటాక్షలబ్ధ గంగాధరాన్ తాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం శుద్ధ లక్ష్మీర్మోక్ష లక్ష్మీర్జయ లక్ష్మీర్ సరస్వతీ
లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగా తాం త్రైలోక్య కుటుంబినీం సర్జితాం మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ లక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా మహాసరస్వతి బాలా సుందరి
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దేవతాభ్యో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ జాత్రికూటా కామకోటికాయై నమః.
త్రికోట కామకోటిక నైవేద్యములేడే కామగానమిదోడితే సంభవిని వేడి ధిమి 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 ధిమ గారిచిగా జయ దేవి జయ దేవి జయ గౌరీ దేవి శరవత్రం బలభో చేతులు శాంభవిగే జయ దేవి జయ.
నైవేద్యములైడి సామాగానము జోడదు సంభవిని వేడి ధిమి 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 అనగా దిద్ధిమి గానాడి జయ గౌరీ దేవి శతపత్రంబుల పూజలు చేతురు సంభవికి జయ దేవి జయ. రాజరాజేశ్వరాభ్యాం నమః. తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ గారి దంపతుల జన్మ నక్షత్ర మహోత్సవంగా శ్రావణ మాసం పర్వకాలమందు శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి కొరకై వారి పేరు మీద ఈరోజు అర్చకులందరూ కూడా, వేద పండితులందరూ కూడా స్వామివారికి కైంకర్యం నిర్వహించడం జరిగింది. వారి యొక్క గోత్రము పసునూరు గోత్రము కొండా మురళి సురేఖ దంపతులు, వారి పుత్రులు, కుమార్తెలు, కుమారులు అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ యొక్క వేద పండితుల యొక్క ఆశీర్వచనాన్ని వారికి సమర్పణ చేయడం జరుగుతుంది. ఓం శతంజీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతముపశంతాం శతమింద్రాగ్నే బృహస్పతి శతాదుషాగభిషేపం పునర్దుః శతమానం భవతి శతాయు శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి.
అభిషేకం పునర్దో భవతి శతాధ
పార్వతీ రాజరాజేశ్వర దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
సిద్ధిరస్తు తథాస్తు.
పార్వతీ రాజరాజేశ్వరాభ్యాం నమః. తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ గారి దంపతుల జన్మ నక్షత్ర మహోత్సవంగా శ్రావణ మాసం పర్వకాలమందు శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి కొరకై వారి పేరు మీద ఈరోజు అర్చకులందరూ కూడా, వేద పండితులందరూ కూడా స్వామివారికి కైంకర్యం నిర్వహించడం జరిగింది. వారి యొక్క గోత్రము పసునూరు గోత్రము కొండా మురళి సురేఖ దంపతులు, వారి పుత్రులు, కుమార్తెలు, కుమారులు అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ యొక్క వేద పండితుల యొక్క ఆశీర్వచనాన్ని వారికి సమర్పణ చేయడం జరుగుతుంది. ఓం శతంజీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతముపశంతాం శతమింద్రాగ్నే బృహస్పతి శతాదుషాగభిషేపం పునర్దుః శతమానం భవతి శతాయు శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి.
అభిషేకం పునర్దో భవతి శతాధ
పార్వతీ రాజరాజేశ్వర దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
సిద్ధిరస్తు తథాస్తు.